అసలు ధర్మపీఠాలు, క్షేత్రాలు, స్వయంభూల నుంచి విగ్రహాలు తీసే హక్కు ఏ ఎండోమెంట్స్ ఉంది చెప్పండి? వందల వేల సంవత్సరాల నుంచి అభిషేకం జరుపు జరుపబడుతున్న విగ్రహాలకి కానీ గర్భాలయాలకు కానీ ఏ పీఠాన్ని వాళ్ళు మాట్లాడకుండా, ప్రజల ఆమోదం తీసుకోకుండా ఎవడబ్బ సొమ్మని కదిలిస్తున్నారు? ఏ రాజ్యాంగం చెప్పింది రాజకీయ నాయకుడి మాట వినమని చెప్పండి? రోజు ఏముందండి, సనాతన ధర్మము ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది అందరికి. అడిగేవాడు లేక నడుస్తోంది భారతదేశం ఇలా. పదవి ఉన్న పదవి లేకపోయినా నా ఉనికి హై సనాతన హైందవ ధర్మం. ఈ రోజు సాక్షాత్ శక్తిపీఠమైన అలంపూర్ దౌర్భాగ్యం అట్లుంటుందా? ఈ పెద్ద ఆయన కూర్చొని తిరుపతి గురించి ఇంత సభ ఏర్పాటు చేసుకోవాలా? ఈ రోజు ఆ సమస్య ఎంత భయంకరంగా ఉందో మాట్లాడగలరు. మేము ఏ వీధులలో తిరుగుతాం తెలుసా? మేమందరం బొట్టు పెట్టుకుంటే భయపడే వీధులలో తిరుగుతున్నాం. ధర్మబద్ధంగా మన స్థానాన్ని మనము తీసుకోవాలి. ఇది ఎవడబ్బ సొమ్ము కాదు.